వామపక్ష పార్టీల ఐక్యతకు పరితపించిన ప్రజానాయకుడు కామ్రేడ్ నల్లమల గిరిప్రసాద్ అని పలువురు వక్తలు పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, భారత కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకుడు, మాజీ ఎంపీ నల్లమల గిరిప్రసాద్ ఇరవై ఏడవ వర్ధంతిని శుక్రవారం కని భాస్కరరావు భవన్లో ఘనంగా నిర్వహించారు. సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ముందుగా గిరిప్రసాద్ చిత్రపటానికి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోషిక మోహన్, ఏఐటీసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, జిల్లా మాజీ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్లు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఖమ్మం జిల్లా మధిర మండలం తొండల గోపవరంలో పుట్టి మద్రాస్ కళాశాలలో ఉన్నత చదువులు చదువుతున్న రోజుల్లో తెలంగాణ సాయుధ పోరాటానికి మద్దతుగా పంతొమ్మిది వందల నలభై ఏడులో చదువుకు స్వస్తి చెప్పి కమ్యూనిస్టు పార్టీలో చేరి తుపాకీ చేతబట్టి నిజాం రజాక్ మూకలపై తిరుగుబాటు చేసి సాయుధ పోరాటానికి ఊపిరులూదాడని అన్నారు. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నేత శేషగిరిరావును కాల్చి చంపినప్పుడు గిరిని తన పేరు ముందుంచుకొని నల్లమల ప్రసాద్ గిరిప్రసాద్గా మారి గిరిదళాన్ని ముందుకు నడిపాడని తెలిపారు. అజ్ఞాత జీవితం అనంతరం గిరిప్రసాద్పై అనేక కేసులు నమోదు చేసి జైలుకు పంపించారని, ఆ తర్వాత సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శిగా ఎన్నికై పదకొండు సంవత్సరాలు పనిచేశారని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఖమ్మం నుండి శాసనసభ్యులుగా ఎన్నికైన గిరిప్రసాద్ సిపిఐ బలమైన రాజకీయ శక్తిగా ఎదిగేందుకు తీవ్రంగా కృషి చేశారని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రాజ్యసభ సభ్యునిగా, సిపిఐ జాతీయ కార్యదర్శిగా, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారని తెలియజేశారు. స్వతంత్ర సమరయోధుల స్క్రీనింగ్ కమిటీ చైర్మన్గా కమ్యూనిస్టు సిద్ధాంతాలకు జీవితాంతం కట్టుబడిన కామ్రేడ్ నల్లమల గిరిప్రసాద్ పంతొమ్మిది వందల తొంభై ఏడు మే ఇరవై నాలుగున అమరత్వం పొందారని తెలిపారు. నల్లమల గిరిప్రసాద్ ఆశించినటువంటి వామపక్ష ప్రజాతంత్ర శక్తుల ఐక్యతకు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
నిజాం నియంతృత్వ పాలన, నిరంకుశత్వం, భూస్వాముల దౌర్జన్యాలు, వెట్టి చాకిరీ ఇదంతా ఆయన మద్రాసులో ఉండగానే గమనించి ఇక్కడ ఆంధ్ర మహాసభ ద్వారా ఒక ఉద్యమాల అలికిడి ఎప్పుడైతే మొదలైందో ఆయన ఆ ఉన్నత విద్యను వదిలిపెట్టి ఆయన ఊరికి వచ్చాడు. ప్రప్రథమంగా తొండల గోపవరం నుంచి ఆయన తొలిపోరు మొదలుపెట్టిండు. అట్లా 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 ఆయన తాలూకా నాయకునిగా, జిల్లా నాయకునిగా ఎదిగిన తర్వాత అప్పుడు మన పార్టీ మీద ఒక నిర్బంధం కొనసాగుతుంది. అప్పుడు మన యూనియన్ వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో శేషగిరిరావు గారు, ఆయన ఎన్కౌంటర్ అయిన తర్వాత ప్రసాదరావు అనే పేరు తీసేసి ఆ గిరిని ముందు పెట్టుకొని నల్లమల గిరిప్రసాద్గా గిరిదళాన్ని నడిపాడు ఆయన. ఆయన దళం పేరు గిరిదళం. ముఖ్యంగా ఖమ్మం జిల్లా అటవీ ప్రాంతంలో గిరిజనులను సమీకరించి లంబాడాలు, కోయాలు, చెంచులు అందరినీ సమీకరించి ఆయన భూ పోరాటాలు నడిపి ముఖ్యంగా పాల్వంచ ప్రాంతంలో పాల్వంచ ప్రాంతంలో వేల ఎకరాలని పంచిపెట్టి ఆ గిరి దళానికి నాయకత్వం వహించిన వాడు కామ్రేడ్ గిరిప్రసాద్ గారు. ఆయన కూడా ఒక సందర్భంగా పోలీసు ఎదురు కాల్పులను ఎదుర్కొన్నాడు. ఆయనకు ఈ ఛాతీ పైన తూటా దూసుకుపోయినటువంటి ఒక మచ్చ ఇప్పటికీ ఎప్పటికీ ఉన్నది. అయినప్పటికీ ఆయన అప్పుడు మళ్ళా ఆయన చికిత్స చేసుకున్న తర్వాత ఆయన పోరాటాన్ని కొనసాగించాడు. రాష్ట్ర పార్టీకి నాయకత్వం వహించాడు, రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా. ఆయన రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో నేను ఇక్కడ గోదావరిఖని పట్టణ కార్యదర్శిగా ఉన్నా ఆ ప్రాంతంలో. సరే, ఆ తర్వాత నన్ను మళ్ళా ఆ యువజన ఉద్యమానికి కావాలని చెప్పి యూత్ ఫెడరేషన్ తీసుకెళ్లారు. ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఎవరు ఉత్తరం రాసినా కూడా ఆయన స్వహస్తాలతో ఆయన తిరిగి జవాబు ఇచ్చేటటువంటి మనిషి. ఎంత బిజీగా ఉన్నా కూడా. అప్పుడు ఫోన్లు లేవు పెద్దగా, ఉత్తర ప్రత్యుత్తరాలే కాబట్టి ఏ ఉత్తరం రాసిన ఇప్పుడు ఆయన స్వహస్తాలతో రాసినటువంటి ఉత్తరాలు ఇప్పటికీ నా దగ్గర అది మాకు ఇప్పటికీ గుర్తుగా ఉన్నాయి. కాబట్టి పెద్ద మనిషి, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు, జాతీయ పార్టీకి ఉప ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ఆ తర్వాత ఆయన జరిగిపోవడం మనకు చాలా విచారకరం. ఆయన మరణించి ఉండకపోతే సురవరం సుధాకర్ రెడ్డి గారి కంటే ముందు జాతీయ పార్టీకి ప్రధాన కార్యదర్శి అయ్యేటోడు. కాబట్టి అటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి నాయకుడు.
రైతాంగ సాయుధ పోరాట యోధుడు, ప్రముఖ కమ్యూనిస్టు పార్టీ నాయకులు కామ్రేడ్ గిరిప్రసాద్ గారి యొక్క ఇరవై ఏడవ వర్ధంతిని ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. తెలంగాణ సాయుధ పోరాటంలో వారు ఎన్నలేనటువంటి సేవలు చేసి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర కామ్రేడ్ గిరిప్రసాద్ గారికి ఉన్నది. అయితే ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా సుదీర్ఘకాలం ఈ రాష్ట్రంలో పనిచేయడం అనేది జరిగింది. వారి యొక్క నాయకత్వంలో భూ పోరాటాలు, ప్రజా సమస్యల మీద అనేకమైనటువంటి పోరాటాలు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా పార్టీ కానీ ప్రజా సంఘాలు కానీ అభివృద్ధిలో వారి యొక్క పాత్ర ఎనలేని విధంగా ఉన్నది. అదేవిధంగా చట్టసభల్లో మరి వారు శాసనసభ్యునిగా, పార్లమెంటు సభ్యునిగా చట్టసభల్లో ప్రజావాణిని వినిపించి కమ్యూనిస్టు పార్టీ యొక్క ఉనికిని దేశవ్యాప్తం చేయన చేసినటువంటి చరిత్ర ఈ యొక్క గిరిప్రసాద్ గారికి ఉన్నది. వారి యొక్క స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రజా ఉద్యమాలు చేయడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులై వారి యొక్క అడుగుజాడల్లో నడిపిస్తూ వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్న కాంగ్రెస్.
సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సంఘాల నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, ఆరెల్లి పూషం, మాటేటి శంకర్, టి రమేష్ కుమార్, పడాల కనకరాజు, ఆసాల రమ, రేణుకుంట్ల ప్రీతం, ఎర్రల రాజయ్య, చిలుముల రాజయ్య, ఆసాల నవీన్, బూడిద మల్లేష్, కల్వల జగన్, జైపాల్ రెడ్డి, రొంటాల లింగయ్య, సంగి సమ్మయ్య, గుంపుల కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.